మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే జరిగినటువంటి అతిపెద్ద సంఘటన అది. విజయశాంతి రెడ్డి తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళి పాల్పడ్డటువంటి అఘాయిత్యము యావత్ భారతదేశము మొత్తాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సంఘటన. ఈ సంఘటనలో ఎంతోమంది ఆలోచనలు, బాధనలు, ఎన్నో ప్రశ్నలు ఉన్నటువంటి తరుణంలో నుంచి పుట్టినటువంటి ఈ నా కవిత మీ ముందు వినిపించాలని చెప్పేసి ముందుకు వచ్చాను. ఈ నా కవిత పేరు ఏందమ్మా ఈ అఘాయిత్యం. ఈ నా కవిత పేరు ఏందమ్మా ఈ అఘాయిత్యం. నీ రక్తపు ముద్దలను కూడా వదలలేదు, నీ ఒడిలోనే లాలించుకుంటావా, నీ ఎదలోనే ఆడించుకుంటావా. నీ రక్తపు ముద్దలను కూడా వదలలేదు, నీ ఒడిలోనే లాలించుకుంటావా, నీ ఎదలోనే ఆడించుకుంటావా. ఎంతైతేనమ్మా నీ ప్రాణంతో పసికూనల ప్రాణాన్ని పల్లకి మోస్తావా. ఎంతైతేనమ్మా నీ ప్రాణంతో పసికూనల ప్రాణాన్ని పల్లకి మోస్తావా. ఉందమ్మా అందరి గుండెల్లో ఆకలితో ఆవేశంతో అలమటించేవారు ఎందరు లేరు. నీకు అది లేదమ్మా, నీకు అది లేదమ్మా. కానీ నీలో ఏదో తెలియని ఎద, మనసుకే మర్మం చెప్పని మచ్చ అయితేనేమి ఈ విశాల ప్రపంచంలో నేనున్నానని అక్కున చేర్చుకుని అలరారించేవారు ఎందరో ఉన్నారు తల్లి. నువ్వు కొంచెం గమనించి ఉండి ఉంటే ఈ అఘాయిత్యం ఆవిరి అయ్యేది తల్లి. నువ్వు కొంచెం గమనించి ఉండి ఉంటే ఈ అఘాయిత్యం ఆవిరి అయ్యేది తల్లి. పసి యవ్వన బిడ్డలతో వెళ్తుంటే నీ మనసు కరగలేదా? నీ ఆత్మ ఆపలేదా? పసి యవ్వన బిడ్డలతో వెళ్తుంటే నీ మనసు కరగలేదా? నీ ఆత్మ ఆపలేదా? కనీసం నీ పిల్లలన్నా వెనకడుగు వేయలేదా? అంటే నీ పేగుబంధం గట్టిదమ్మా. కనీసం నీ పిల్లలన్నా వెనకడుగు వేయలేదా? అంటే నీ పేగుబంధం గట్టిదమ్మా, నీ పేగుబంధం గట్టిదమ్మా. మాకు ఎన్నో ప్రశ్నలు మిగిల్చావు తల్లి, మాకు ఎన్నో ప్రశ్నలు మిగిల్చావు తల్లి. కానీ ఒకటి మాత్రం నేర్పావు తల్లి, కానీ ఒకటి మాత్రం నేర్పావు తల్లి. తల్లి బిడ్డల తనువు వేరు కాదని, తల్లి బిడ్డల తనువు వేరు కాదని, త్యాగాల రుణమని, అది త్యాగాల రుణమని నేర్పావు తల్లి, అది త్యాగాల రుణమని నేర్పావు తల్లి.